సంపాదించుకోలేరు. ఒక్క మాట ఏంటంటే చాలా స్పష్టంగా చూడుర్రి, మంత్రి హోదాలో ఉండి ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ఈ తుమ్మల నాగేశ్వరరావు చేసిన కామెంటు దీన్ని ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్న ఏ ఒక్క మహిళ అయినా స్వాగతిస్తుందా? ఒకసారి మనమందరం ఆలోచిద్దాం. మాగంటి సునీతను ఉద్దేశించి తుమ్మల నాగేశ్వరరావు చేసిన వ్యాఖ్యలు ఎంత బాధాకరమో తెలుసా? మీరు గెలవదలుచుకుంటే మీరు చేసిన అభివృద్ధి ఏందో చెప్పుర్రి, మీ ప్రభుత్వం ఏం చేసిందో చెప్పుర్రి, మీరు గెలుస్తే ఏం చేస్తారో చెప్పుర్రి, ఇప్పటి వరకు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఏం చేసిర్రో చెప్పుర్రి, లేదా విపక్ష పార్టీలుగా ఉన్న పార్టీల యొక్క అస్త్రశస్త్రాలు ఏందో చెప్పుర్రి. కానీ ఒక ఆడబిడ్డను పట్టుకొని ఇంత వ్యక్తిగతంగా మాట్లాడితే ఎంత దారుణమైన విషయం. ఇప్పుడు మనం అనలేమా, మీ పార్టీలో కూడా ఆడబిడ్డలు ఉన్నారు కదా, వాళ్ళని గిట్లనే అని చూపుకుంటావా అని బీఆర్ఎస్ వాళ్ళు అనలేరా? కానీ అనరు. అనరు. ఎందుకు అంటే వాళ్ళ గౌరవం ఉంది, మీకు గౌరవం లేదు. గౌరవం లేదు కాబట్టే కదా ఇట్లా మాట్లాడదు. మళ్ళీ మాకు గౌరవం ఉన్నది, మేము అట్లా అనలేదు అంటే మీడియా వక్రీకరించింది అంటే ఊరుకోరు, తెలంగాణ ప్రాంత ప్రజలు ఊరుకోరు. ఇది తుమ్మల నాగేశ్వరరావు. ఈయన ఎప్పుడైనా కనబడ్డా మీకు? రైతులకు రుణమాఫీ కానప్పుడు కానీ, రైతులకు ఎరువుల గోస వచ్చినప్పుడు కానీ, రైతులకు కరెంటు కష్టాలు వచ్చినప్పుడు కానీ, రైతులకు మద్దతు ధర విషయంలో ఈ తుమ్మల నాగేశ్వరరావు మీకెక్కడైనా కనిపించిండా? కనబల్లే. కానీ ఈరోజు ఎన్నికల వేళ ఈయన మైకులు పట్టుకొని ఊపదంపుడు ఉపన్యాసాలు ఇస్తూ నా తెలంగాణ నా హైదరాబాద్ బిడ్డను ఏడిపిస్తున్నాడు అంటే ఇలాంటి వ్యక్తి ఎమ్మెల్యే పదవిలో కొనసాగడానికి అర్హుడేనా? అసలు ఈయన మంత్రి పదవి రాజీనామా చెయ్యాలి అని డిమాండ్ చేయడంలో తప్పేంది? వీళ్ళు ఇచ్చిన 100 రోజులలో 6 గ్యారంటీలు, 13 అంశాలు, 420 హామీలు అమలు చేస్తామని చెప్పి దొంగల లెక్క పారిపోతున్న వీళ్లను, ఈ ప్రభుత్వాన్ని ఆనాడు మేనిఫెస్టోను పట్టుకొని భగవద్గీత, ఖురాను, బైబిల్ అని చెప్పి ఎన్నో ఊపదంపుడు ఉపన్యాసాలు ఇచ్చింది కదా. మరి ఈరోజు వాటిని ఎందుకు అమలు చేయలేకపోయారు? మీ 100 రోజుల సమయం అయిపోయింది కదా, మరి మీ ప్రభుత్వం పూర్తి స్థాయిలో రద్దు చేయాల్సిన సమయం కూడా ఆసన్నమైంది కదా, మరి మీరు స్వచ్ఛందంగా రాజీనామా చేయరు. ఓ అభివృద్ధి చేయరు, ఓ పరిపాలన రాదు, లేకపోతే ఏది రాదు, కానీ గెలవడం కోసం చిల్లర మల్లర మాటలు అంటారు. మరి ఎదురుంగున్నది ఎవరు వాళ్ళు? ఏం మాట్లాడాలి మనం? మనకున్న పరపతి ఏంది? మన దగ్గర ఏ పదవి ఉన్నది? నేను ఏ పదవిలో ఉన్నా? నా ఏజ్ ఏంది? నీ మాట్లాడే భాష ఏంది? కొంచెమన్నా ఆలోచన.